నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur జిల్లా ప్రభుత్వ యంత్రాంగం 10వ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థుల కోసం విజయం మనదే కార్యక్రమాన్ని నిర్వహించింది. కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ హాల్లో గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొని మాట్లాడారు. ఆత్మవిశ్వాసంతో విద్యార్థులు 10వ తరగతి పరీక్షలకు సిద్ధమవ్వాలని, ఉపాధ్యాయులు చెప్పే మెలకువల్ని పాటిస్తూ జిల్లాను రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలపాలని ఆకాంక్షించారు. తల్లిదండ్రులు గర్వపడేలాగా సమాజంలో ఉన్నత స్థాయికి విద్యార్థులు ఎదగాలని అన్నారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు పాఠశాలలో వసతులు, ప్రభుత్వ విద్యా విధానంపై మాట్లాడారు. DEO Salim బాషా, ఇతర అధికారులు, సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
చదివి డిగ్రీ చదివి ఏం అవ్వాలనుకుంటున్నారో definitely you will become one. ఆ నమ్మకం నాకుంది. సో ఆ నమ్మకం మీకు కూడా ఉండాలి. సో ఇప్పుడు ఇంకా కొంతమందికి ఏ గోల్ అనేది కూడా ఉండకపోవచ్చు, గోల్ లేకుండా ఉంటారు. 10th standard exam ముందు ఇది పాస్ చేస్తాము, తర్వాత చూసుకుంటాము, తర్వాత then intermediate pass చేసి అప్పుడు డిగ్రీ చూసుకుంటామని కూడా కొంతమంది ఉంటారు. సో ఇంకా ఎవరెవరికి గోల్ పెట్టుకోలేదో ఇప్పుడే మీరు ఒక గోల్ పెట్టుకోవాలి. పెద్ద గోల్, పెద్ద గోల్, మీ ఎయిమ్ పెద్దదిగా ఉండాలి. మీరు చిన్నదే అవ్వాలనుకుంటే చిన్నదే అవుతారు. అంటే చిన్న గోల్, పెద్ద గోల్ మీరు పెట్టుకో. ఓకే, then ప్రతిరోజు ఇప్పుడు నుంచే స్టార్ట్ చేయండి. Already you are in 10th standard. మీరు బాగా ఇప్పుడు ఎగ్జామ్కు 10th standard ఎగ్జామ్కు మీరు అపేర్ అవ్వబోతున్నారు. So every day you think that మీరు ఎగ్జామ్ రోజు హ్యాపీగా రెడీ అయ్యి ఎగ్జామ్కు వెళ్తున్నారు. అక్కడికి మీ క్వశ్చన్ పేపర్ని చూసి you are becoming very happy because మీకు తెలిసిన అన్ని క్వశ్చన్స్ మీ క్వశ్చన్ పేపర్లో వచ్చి ఉన్నట్టు, మీరు బాగా టైంలో రాస్తున్నట్టు, అన్ని ఎగ్జామ్ రాసిన తర్వాత మీ ఇన్విజిలేటర్ ఎవరైతే ఉన్నారో వారికి ఆ ఆన్సర్ షీట్ని ఇచ్చి హ్యాపీగా మీరు ఇంటికి వస్తున్నట్టు విజువలైజ్ చేయండి. Then మీ ఎగ్జామ్ బాగా రిజల్ట్ వస్తున్న రోజు మీరు అందరూ కూడా టాపర్స్ అయినట్టు, సో మీడియా మీతో బైట్స్ తీసుకున్నట్టు, మిమ్మల్ని అందరూ మీ రిలేటివ్స్, మీ టీచర్స్ మిమ్మల్ని కంగ్రాచులేట్ చేసినట్టు విజువలైజ్ చేయండి. ఇప్పుడు నుంచే చేయండి. చేస్తారా? ఇది మీరు ఇప్పుడు వినడానికి you may feel confidence. మీ కాదు, subconsciously you are telling your mind. So మీకే తెలియకుండా చేయాలి అని మీ మైండ్ మీకు గుర్తు చేస్తూనే ఉంటుంది. So you have to train your mind. ఎలా ట్రైన్ చేస్తారు? ఇలాగే విజువలైజేషన్. ఎవరైతే ఇప్పుడు ఐఏఎస్ అన్నారు, మీరు కూడా ఆ ఎగ్జామ్ ని రాసి పాస్ చేసి కలెక్టర్ గా మీకు నచ్చిన జిల్లాని తీసుకోండి. మైండ్ లోనే కదా. సో నచ్చిన జిల్లాని మీరు సెలెక్ట్ చేసుకుని అక్కడ మీరు కలెక్టర్ గా ఉన్నట్టు ఎవ్రీ డే విజువలైజ్ చేయండి. Because ఇది ప్రూవన్ టెక్నిక్ అన్నమాట. నేను కూడా అలాగే చేశాను.
ఈ నెల 25న Guntur నగరంలో ఆరోగ్యం కోసం నడక, Guntur కోసం నడక పేరుతో 17వ 10K walk నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వెల్లడించారు. విద్యానగర్లోని ఇండియన్ స్ప్రింగ్ స్కూల్లో గురువారం 10K walk టోపీలు, చెస్ట్ నెంబర్లను ఆవిష్కరించిన సందర్భంగా ఆలపాటి మాట్లాడారు. విద్యానగర్ ఇండియన్ స్ప్రింగ్స్ నుంచి వాక్ ప్రారంభమై Koritepadu, Lakshmipuram, Amaravati road, inner ring road, JKC college మీదుగా తిరిగి ప్రారంభ స్థలానికి చేరుతుందని చెప్పారు. సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్, జబర్దస్త్ హాస్య నటులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని, నగరవాసులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. 10K walk convener Koya Subbarao, ZP మాజీ వైస్ చైర్మన్ పూర్ణచంద్రరావు, టీవీరావు, లాల్ వజీర్, మలినేని పెరుమాళ్లు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు జనవరి 22 అంటే ఆరోగ్యం కోసం నడక, Guntur కోసం నడక కార్యక్రమం కేవలం 3 రోజుల తర్వాత 25వ తారీఖు ఉదయం 5:30 గంటలకి ప్రారంభమవుతా ఉంది. ఈనాటి 17వ 10K వాక్కి ప్రత్యేక అతిథులుగా సుజనా చౌదరి గారు, అదేవిధంగా ప్రముఖ హాస్య నటుడు గౌరవనీయులు రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా ప్రముఖ హీరోయిన్ జట్మలాని, వారితో పాటు ఇతర నటులు కూడా వస్తూ ఉన్నారు. అంతేకాకుండా పట్టణంలో పుర ప్రముఖులందరినీ, ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇది ఆరోగ్యం కోసం నడక, Guntur కోసం నడక. గత 16 సంవత్సరాలు కూడా చాలా చక్కగా అందరూ కూడా పాలు పంచుకున్నటువంటి కార్యక్రమంగా పేరొందిన ఈ కార్యక్రమం 17వసారి కూడా పెద్దలు ఈ ఈవెంట్ కన్వీనర్ అయినటువంటి కిట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత అయినటువంటి కోయ సుబ్బారావు గారి నేతృత్వంలో అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్ కానీ, ఎన్జిఓస్ కానీ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్, ఏజ్ అందరూ కూడా దీంట్లో పాల్గొని పాత్రధారులు అవ్వాలి, సూత్రధారులు అవ్వాలి అనేది మనందరం కూడా కోరుకుంటున్నటువంటి అంశం. ఇది Guntur ఈవెంట్, Guntur ప్రజల ఈవెంట్.
ఈ ఈవెంట్ని అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా, కులాలకి, మతాలకి, వర్గాలకు అతీతంగా ఇది ఆరోగ్యం కోసం చేసే ఈవెంట్గా గతంలో మనం ఎప్పుడైతే దీన్ని ప్రారంభించామో, మనం 17 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి, అంటే మధ్యలో 3 సంవత్సరాలు, దాదాపు 20 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈవెంట్ ఇది. 2005 సంవత్సరంలో ప్రారంభించినప్పుడు ఇక్కడి నుంచి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ దాకా వెళ్ళటం జరిగింది. మానస్ సరోవర్ నుంచి మొదటిసారి First 10K walk.
First day.
ఆ తర్వాత దీన్ని డిజైన్ చేసి ఇక్కడి నుంచి ఇదే స్కూల్ నుంచి మన శంకర్లాస్ బ్రిడ్జి మీదుగా, కలెక్టరేట్ మీదుగా, స్తంభాల గరువు మీదుగా, మరలా గుజ్జనగుళ్ళ మీదుగా ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఈసారి అయితే మార్పు జరిగింది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి సెంట్రల్ లాస్, 1960 నుంచి ఉన్న సెంట్రల్ లాస్ సెంటర్ దగ్గర ఉన్న బ్రిడ్జి మరి మార్చి మళ్ళీ ఆర్ఓబి కట్టడానికి ప్రయత్నం జరుగుతున్న వల్ల అది రాకపోకలకి ఆస్కారం లేకపోవడం వల్ల ఇప్పుడు మనం రూట్ మార్చడం జరిగింది. కానీ లక్కీగా అదే 10 కిలోమీటర్లు ఈ రోజున ఇక్కడి నుంచి మొదలైనటువంటి వాకు మన మదర్ తెరిసా విగ్రహం దగ్గర నుంచి బ్రహ్మంగారి గుడి మీదుగా అమరావతి వెళ్ళే రూట్లోకి వెళితే అక్కడి నుంచి తిరిగి చిల్లీ సెంటర్ దగ్గర నుంచి సి కన్వెన్షన్ మీదుగా, ఆర్టీఓ ఆఫీస్ మీదుగా, అదే గుజ్జనగుళ్ళ మీదుగా మళ్ళీ తిరిగి ఇక్కడ రావడానికి కరెక్ట్గా 10 కిలోమీటర్లు మనకి. మనం ఏదో సామెత అనుకుంటా ఉంటాం, కలిసి వచ్చేటప్పుడు నడిచి వచ్చే కొడుకు పుడతాడు అన్నట్టుగా. అదేవిధంగా మనకు అది 10 కిలోమీటర్లు 10K walk ఎలాంటి ఆటంకం లేకుండా ఈ రోజున 10 కిలోమీటర్స్ ఉండటం అనేది మన అదృష్టంగా నేను భావిస్తూ, మరి ఈ రోజున మనందరికీ తెలుసు రకరకాలుగా మనం బ్రోచర్ రిలీజ్ అని పెట్టుకున్నాం. అదేవిధంగా ఈ రోజున ఏదైతే ఉచితంగా రిజిస్ట్రేషన్ అయిన ప్రతి ఒక్కరికి, పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరికి ఈ యొక్క క్యాప్ని మనం ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్కి, ప్రతి రిజిస్ట్రేషన్కి 50 రూపాయలని మనం రుసుము చెల్లించాల్సిందిగా పెట్టుకున్నాం. దాంతోపాటు మనం ఏదైతే ఈ బ్యాడ్జ్ ఉందో ఈ చెస్ట్ బ్యాడ్జ్ని కూడా మనం ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఈ రెండింటిని ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. దీంతోపాటు కన్సలేషన్ ప్రైజెస్ ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాము. అదేవిధంగా first and second, third and fourth prizes వరకు కూడా ఎట్లా అనేది కూడా చెప్పుకున్నాం. ఎంతమంది ఏ ఏజ్ గ్రూప్ 15 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ లోపల, 25 ఇయర్స్ టు 40, 40 నుంచి 60, 60 అబోవ్ గ్రూప్స్ని కూడా మనం స్త్రీలు, పురుషులు వీళ్ళిద్దరితో కూడా మనం కేటాయించడం జరిగింది.
Guntur నగరంలోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా ఈ నెల 29 నుంచి అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణయ్య, జిల్లా అధ్యక్షుడు కంచుమాటి అజయ్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సమావేశంలో వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించిన ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో రైతాంగ సమస్యలపై చర్చించి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని అన్నారు.
అఖిల భారత రైతు సంఘం జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి 29, 30, 31, ఫిబ్రవరి 1 అంటే 4 రోజుల పాటు మన Guntur నగరంలో జరగబోతా ఉన్నాయి. Guntur ఉమ్మడి జిల్లా ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలకి ఆతిథ్యం ఇస్తూ ఉంది. ఆహ్వాన సంఘం తరఫున ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్సు ఏర్పాటు చేయటం జరిగింది. ప్రధానంగా ఈరోజు భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మన జిల్లాతో సహా వ్యవసాయం అనేక సమస్యలు ఎదుర్కొంటుంది, ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది, రైతాంగం అనేక ఇబ్బందులు పడుతున్నారు. గత 2-3 సంవత్సరాలుగా ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితిని మన రాష్ట్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ సమస్యలన్నీ చర్చించి ఒక కార్యాచరణ రూపొందించడం ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాల యొక్క ముఖ్య లక్ష్యం. ఈ 4 రోజుల పాటు కూడా రోజు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ప్రాంగణంలో ఈ 4 రోజుల పాటు ఎగ్జిబిషన్ జరగబోతూ ఉంది. ఈ ఎగ్జిబిషన్లో వ్యవసాయానికి సంబంధించిన అంశాలతో పాటు వ్యవసాయ రంగ ఉద్యమాలు, రైతాంగ ఉద్యమాలకు సంబంధించిన ప్రదర్శన కూడా ఉంటుంది. దాంతోపాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రతిరోజు సాయంత్రం ఈ వ్యవసాయ రంగం, రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పెద్ద ఎత్తున సదస్సులు జరుగుతాయి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ సదస్సుల్లో అఖిల భారత నాయకులు, ముఖ్యంగా అఖిల భారత రైతు సంఘం అధ్యక్షులు అశోక్ ధావలే, ప్రధాన కార్యదర్శి విజు కృష్ణన్, అలాగే లోక్సభ సభ్యులు అమరారాం, ఇలాంటి ప్రముఖులందరూ కూడా ఇందులో పాల్గొబోతూ ఉన్నారు. మన రాష్ట్రం నుండి కూడా వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు లాంటి ప్రముఖులు పాల్గొబోతూ ఉన్నారు. అందువలన 4 రోజుల పాటు జరిగే ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలని, సాంస్కృతిక కార్యక్రమాలని, ఈ సెమినార్ను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా గతంలో అంటే అనేక రైతాంగ సమస్యలు పరిష్కరించాలని ఏఐకేఎస్ ఆధ్వర్యంలో పిలుపు ఇచ్చిన భాగంలో భాగంగా రాష్ట్రంలో కానీ Guntur జిల్లా ఉమ్మడి జిల్లాలో కానీ అనేక ఉద్యమాల కార్యక్రమం నిర్వహించి రైతాంగ సమస్యలు పరిష్కరించడంలో ఏఐకేఎస్ అగ్రభాగం ఉందని ముందుగా తెలియజేస్తూ, ఆ ఏఐకేఎస్ సమావేశాల సందర్భంగా 2010లో ఇదే Guntur లో భారీ ఎత్తున పెద్ద మహాసభ జరగటం జరిగింది. ఈ Guntur ఉమ్మడి జిల్లా వాళ్ళందరూ కూడా స్వాగతం పలికి విజయవంతం చేయడానికి ప్రజలందరూ కూడా తోడ్పాటు అందించారు. అదేవిధంగా నేడు కూడా సెమీ మహాసభ లాంటిది ఇది కూడా జరగబోతుంది. వ్యవసాయ 3 చట్టాలు రద్దు చేసిన తర్వాత మరో మార్గం నుంచి రైతాంగాన్ని దెబ్బతీసే విధంగా కార్పొరేట్ సంస్థలను వ్యవసాయ మొత్తాన్ని కూడా దారదత్తం చేసే పరిస్థితిలో ఈ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ సమావేశాల్లో అన్ని విషయాల మీద చర్చించి భవిష్యత్తు కార్యాచరణ తీసి రైతాంగ సమస్యలు, కౌలు రైతుల సమస్యల మీద అనేక పోరాటాలు, నిర్ణయాలు, తీర్మానాలు చేయబోతున్నారు. అందుకని దీనికి సంబంధించి మన Guntur జిల్లా ఆతిథ్యం ఇస్తుంది కాబట్టి దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా Guntur జిల్లా రైతు సంఘం తీసుకోవడం జరిగింది. అందుకని యావన్ మంది ప్రజలందరూ కూడా మీకు ఆర్థిక హార్దిక సహకారం అందించాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ 4 రోజుల పాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం, అదేవిధంగా టీటీడీ కళ్యాణ మండపంలో జరిగే ఈ కార్యక్రమం రైతులు, అదేవిధంగా విద్యార్థులు, మిగిలిన ప్రజలు కూడా ఇవాళ అందరూ పాల్గొనాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో తిండి గింజలు కూడా కొరత ఏర్పడే ప్రమాదం రాబోతుంది. అందువల్ల ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గ్రహించాలి. నిత్యావసర వస్తువుల ధర కూడా పెరిగిపోవడానికి కారణం ఇవాళ రైతులు గిట్టుబాటు ధర లేకపోవటం, ఇవాళ రైతులు కూడా భూములు వదిలేసే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇదందరూ తెలుసుకోవాలని చెప్పి కోరితే జరిగే ఈ సమావేశాలు అందరూ ఈ ఎగ్జిబిషన్ను జయప్రదం చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఈ కాలంలో 10 చట్టాలు పార్లమెంట్లో చేశారు. 1947 నుంచి ఉన్న చట్టాలన్నీ కూడా రద్దు చేసి 10 కొత్త చట్టాలు రైతులకు 10 ఉరితాళ్లులాగా అవి తయారైపోయే పరిస్థితి కనిపిస్తుంది. వాటి మీద ప్రధానమైన చర్చ ఉంటుంది. రెండు, మన రాష్ట్రంలో ఒక 25 కమర్షియల్ పంటలు ఉన్నాయి. దరిదాపు పంటలన్నీ కూడా దెబ్బతినే పరిస్థితి, ఇక ఆ పంటలు వేయలేని పరిస్థితికి వచ్చి కూర్చుంది. వాటి గురించి కూడా చర్చ జరిగే ఇది ఉంది. అట్లనే వీటికి రిలేటెడ్గా ఎక్స్పర్ట్స్ కొన్ని ప్రతి టాపిక్ని, ప్రతి బిల్లుని అట్లా విడివిడిగా మాట్లాడమని పెద్దలందరినీ మేము కోరున్నాం. వాళ్ళందరూ కూడా చెప్తారు కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ 1000 గ్రామాల్లో ఉన్న అందరూ కూడా వీలైనంత వరకు దీన్ని ఫాలో కమ్మని రమ్మని ఆహ్వానిస్తున్నాం. కల్చరల్ ప్రోగ్రామ్స్లో సామాజికమైన చైతన్యం కలిగిన పల్నాడు జిల్లాలో ఫస్ట్ రోజు వేమన, రెండో రోజు అంబేద్కర్, మూడో రోజు యాది నాటిక అంటే కౌలు రైతుల మీద నాటిక, నాలుగో రోజు మన రైతే రాజు అని చెప్పబడే ఒక బ్రహ్మాండమైన నాటకాన్ని ఈ 4 రోజులు కూడా ఉంటాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్ పిల్లలు రకరకాల కాలేజీల నుంచి కూడా వాళ్ళందరూ చక్కగా ప్రిపేర్ అవుతున్నారు. అన్ని జిల్లాల నుంచి కూడా ఆహ్వానిస్తున్నాం. ఇట్లా జరిగేటువంటి ప్రోగ్రాం ఏంటంటే ప్రజలు, పట్టణ ప్రజలు, ముఖ్యంగా జిల్లాలో ఉన్న రైతులు అన్ని గ్రామాల నుంచి వచ్చి పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
Guntur లాడ్జ్ సెంటర్లో గురువారం కార్మిక సంఘాల ఐక్యవేదిక నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనెజులాపై యుద్ధాన్ని ఆపాలని, మదురో దంపతుల్ని విడుదల చేయాలని డిమాండ్తో ఈ నిరసన కార్యక్రమం జరిగింది. కార్మిక సంఘ నాయకుడు వెలుగూరి రాధాకృష్ణమూర్తి మాట్లాడుతూ మిలిటరీని చంపి మదురో దంపతుల్ని తీసుకువెళ్లడం సమంజసం కాదని అన్నారు. అమెరికా ఫస్ట్ నినాదంతో ట్రంప్ ముందుకు సాగుతున్నారని, ఈ అంశంపై మోదీ స్పందించకపోవటం బాధాకరమని చెప్పారు. ట్రంప్ తన విధానాలని మానుకోవాలని హితో పలికారు.
లక్ష్మీనారాయణ మాట్లాడుతూ డాలర్ ఆధిపత్యాన్ని వ్యతిరేకించే దేశాలను ట్రంప్ బెదిరిస్తున్నారని మండిపడ్డారు. అమెరికా తన హద్దులు దాటి ప్రపంచ శాంతిని ఉల్లంఘిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హనుమంతరావు, కొల్లి రంగారెడ్డి, శ్రీనివాసరావు, చైతన్య, కోటయ్య తదితరులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
వ్యతిరేకించండి అమెరికా సామ్రాజ్యవాదాన్ని, వ్యతిరేకించండి అమెరికా యుద్ధోన్మాదాన్ని, విడుదల చేయాలి మదురోను వెంటనే, విడుదల చేయాలి మదురోను వెంటనే, అక్రమంగా తీసుకెళ్లిన మదురోను వెంటనే విడుదల ప్రపంచ శాంతి. వ్యతిరేకించండి అమెరికా సామ్రాజ్యవాదాన్ని, వ్యతిరేకించండి అమెరికా యుద్ధోన్మాదాన్ని, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. సిగ్గు సార్వభౌమాధికార దేశ అధ్యక్షుడిని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎత్తుకెళ్లడం. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. వ్యతిరేకించండి అమెరికా సామ్రాజ్యవాదాన్ని, వ్యతిరేకించండి అమెరికా యుద్ధోన్మాదాన్ని, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. విడుదల చేయాలి మదురోను వెంటనే, విడుదల చేయాలి మదురోను వెంటనే, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. వ్యతిరేకించండి దేశ అధ్యక్షుడిని ఎత్తుకెళ్ళడాన్ని, వ్యతిరేకించండి మదురోను ఎత్తుకెళ్ళడాన్ని, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. వ్యతిరేకించండి అమెరికా యుద్ధోన్మాదాన్ని, వ్యతిరేకించండి అమెరికా యుద్ధోన్మాదాన్ని, వ్యతిరేకించండి అమెరికా సామ్రాజ్యవాదాన్ని.
వెనిజులా ఒక స్వతంత్ర సార్వభౌమాధికారం కలిగినటువంటి దేశం. ఆ దేశం మీద అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ యుద్ధోన్మాది ఆ దేశం మీద దాడి చేసి రాత్రిపూట, అర్ధరాత్రిపూట మదురోకి, ఆ దేశాధ్యక్షుడు మదురోకి రక్షణగా ఉన్నటువంటి 32 మంది క్యూబన్ మిలిటరీని చంపి ఆ దేశాధ్యక్షుడిని, ఆయన భార్యని తీసుకుపోవటం, కిడ్నాప్ చేయటం కిందకు వస్తుంది. ఇది తీవ్రమైనటువంటి అంతర్జాతీయ చట్టాలను కూడా ఉల్లంఘించడమే అవుతుంది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు ప్రపంచ కార్మిక సమాఖ్య ప్రపంచవ్యాప్తంగా కార్మికులు రోడ్ల మీదకి వచ్చి ట్రంప్ యొక్క యుద్ధోన్మాదాన్ని ఖండించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఆ పిలుపు మేరకు ఇక్కడ ఈరోజు కార్మిక సంఘాలు యావత్తు ఈ పిలుపులో భాగంగా ఉన్నాయి. అంతేకాకుండా ట్రంప్ అనేటువంటి వ్యక్తి అన్ని న్యాయ వ్యవస్థల్ని ధ్వంసం చేస్తున్నాడు. అంతర్జాతీయ న్యాయం, ధర్మం ఇవేమీ లేకుండా తన అమెరికా ఫస్ట్ అనే పేరుతోటి ఇతర దేశాల మీద దాడులకు పాల్పడుతూ ఉన్నాడు, బందిపోట్లాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. బందిపోట్లాగా వ్యవహరించేటువంటి ట్రంప్ యొక్క విధానాలపైన మన ప్రధాని మాట్లాడకపోవటం అనేది సిగ్గుచేటైన విషయం. అంతేకాకుండా ఇప్పుడు వెనిజులా పైన దాడి చేయటమే కాకుండా ఇంతటితో అయిపోలేదు, ఇంకా ఉన్నాయి. గ్రీన్లాండ్స్ మీద దాడి చేస్తాను, గ్రీన్లాండ్ని ఆక్రమణ చేస్తాను, అక్కడ మా హక్కులు ఉన్నాయి అని ఆ దేశం మీద దాడి చేయబోతా ఉన్నాడు. ఇవాళ యూరోపియన్ కంట్రీస్ మొత్తం వ్యతిరేకమవుతున్నాయి, నాటోలో ఉండేటువంటి దేశాలు వ్యతిరేకమవుతున్నాయి, మిత్ర దేశాలన్నీ కూడా వ్యతిరేకమవుతున్నాయి ట్రంప్కి. ట్రంప్ తన విధానాల్ని మార్చుకోవాలి, లేకపోయేటైతే ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ప్రజల యొక్క రెసిస్టెన్స్ని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
అమెరికాలో ఉన్న సమస్యలు పరిష్కరించడం చేతగాక తన సామ్రాజ్యవాదాన్ని ఈరోజు ప్రపంచ దేశాల మీద రుద్దుతున్నాడు. గతంలో బ్రిటన్ ప్రపంచాన్ని ఏలిన పరిస్థితి ఉంది. ఈరోజు తన డాలర్ ఆధిపత్యాన్ని వ్యతిరేకించే దేశాల మీద ఈరోజు ట్రంప్ ఈ యుద్ధాన్ని పాల్పడుతున్నాడు. వెనిజులా ఒకటే కాదు, ఈరోజు గ్రీన్లాండ్ మాదే అంటున్నాడు. అదేవిధంగా హిందూ సముద్రంలో ఉన్న డిగోగోర్షా అంటే దీవులను కూడా కావాలంటున్నాడు, డెన్మార్క్ని బెదిరిస్తున్నాడు. ఇట్లా ఇదే కాదు, క్యూబాని లేకపోతే వియత్నాంను కూడా సంగతి తేలుస్తున్నామని చెప్పేసి చెప్తున్నాడు. అసలు నీకు ఎవరిచ్చారు ఈ అధికారం అని చెప్పేసి మేము ట్రేడ్ యూనియన్స్గా అడుగుతున్నాం. అమెరికా తన యొక్క హద్దులను దాటి ఈరోజు ప్రపంచ శాంతిని ఉల్లంఘిస్తూ ఈరోజు చట్టాలన్నింటినీ ఉల్లంఘిస్తుంది. ఇది న్యాయమైంది కాదు. తక్షణమే యుద్ధోన్మాద చర్యలు మానుకోవాలి ట్రంప్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ నెల 30న వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కోసం Guntur లో ర్యాలీ నిర్వహిస్తున్నట్లు Ycp Guntur నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా వెల్లడించారు. ఎంటీబీ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టర్కి వినతి పత్రం సమర్పిస్తామని అన్నారు. 23న మసీదుల వద్ద సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపడతామని అన్నారు. 29న మంగళగిరి స్థలాన్ని పరిశీలిస్తామని చెప్పారు. పార్టీలకు అతీతంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు.
మరి ఈ రాష్ట్రంలో Guntur మరి టౌన్ సంబంధించి అంజుమన్ ఇస్లామియాకి సంబంధించిన ప్రాపర్టీ 72.57 ఎకరాల గురించి మరి జరుగుతూనే ఉంది నెల నుంచి. దానికి ప్రణాళికగా మా అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి తెలియచేయడం జరిగింది. దీని గురించి ఖచ్చితంగా మనం పోరాడాల్సిందే, ప్రజలకి అండగా ఉండాల్సిందే, ఇలాంటి ప్రాపర్టీస్ని కాపాడాల్సిందే. ఎందుకనంటే గతంలో కూడా వక్ఫ్ బోర్డ్ మా సంబంధించిన ప్రాపర్టీస్, వక్ఫ్ ప్రాపర్టీస్ ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మేము మనం కాపాడుకుంటా వచ్చాము. అప్పుడు ఎన్నో మరి ఎంతమంది ఆక్యుపై చేసి దాన్ని మరి ఎక్వైర్ చేసాం, మొత్తం చేసాము. అలాగే ఇప్పుడు కూడా మన బాధ్యత ఉంది. ప్రతిపక్షంలో ఉన్నాము, ప్రతిపక్షం నేత వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మన బాధ్యత ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో లీగల్గా మరి దీన్ని ప్రొసీడింగ్ Yscrcp పార్టీ తరపు నుంచి మేము ప్రొసీడ్ అవుతున్నాం. అలాగే మరి ముందు తెలియచేయటం జరిగింది. 30వ తారీఖున ర్యాలీ ఎక్కడి నుంచి అని అంటే మన అంజుమన్ సంబంధించిన ఈద్గా దగ్గర నుంచి, రమేష్ హాస్పిటల్ దగ్గర నుంచి కలెక్టరేట్ ఆఫీస్ దాకా ఒక నిరసన కార్యక్రమం అలాగే ర్యాలీ కార్యక్రమం చేపట్టి అక్కడి నుంచి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో నుంచే మరి దీనికోసం రేపు 23వ తారీఖున ప్రతి మసీద్ దగ్గర సంతకాల సేకరణ, సంతకాలు అంటే ప్రజల దగ్గర నుంచి కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా సంతకాలు సేకరించి ఈ ప్రాపర్టీ ప్రజలకి సంబంధించింది, మరీ ముఖ్యంగా మైనారిటీలకు సంబంధించింది, వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు సేకరించి 1 టౌన్లో 2 టౌన్లో రెండు కూడా ప్రతి చోట కూడా మసీదుల దగ్గర, దాదాపు ముఖ్యమైన మసీదుల దగ్గర మరి సంతకాల సేకరణ కార్యక్రమం రేపు మొదలు పెడతాము. ఆ కార్యక్రమం 23, 24, 25వ తారీఖున ఈ 3 రోజులు కూడా మరి రేపైతే మసీదుల దగ్గర, ఎల్లుండి అలాగే 24th, 25th వచ్చేసి ప్రజల్లోకి వెళ్ళి గడప గడపకి వెళ్ళి మరి సంతకాల సేకరణ Guntur తూర్పు నియోజకవర్గంలో ఒక 2 రోజులు, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో ఒక రోజు, మరి ఏరియాస్ మైనార్టీ ఏరియాస్, ఎందుకంటే Guntur తూర్పు నియోజకవర్గంలో 60,000 మంది మైనార్టీలు ఉన్నారు, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో 30,000 మంది ఉన్నారు. కాబట్టి ఆ మెయిన్ ఏరియాస్ అక్కడికి వెళ్ళి సంతకాల సేకరణ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి మేము చేస్తాము. అలాగే దాని తర్వాత మరి 30వ తారీఖున ప్రణాళికల కోసం ప్రజలకి ఒక అవగాహన తీసుకొని రావడానికి గ్రూప్ మీటింగ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అది 26, 27, 28వ తారీఖున ఈ 3 రోజులు చేస్తాం. 29వ తారీఖున మరి ఇప్పుడే చెప్తున్నాం, 29వ తారీఖున మనం ఆ ప్లేస్ మంగళగిరి దగ్గరికి వెళ్ళి ఈ ప్లేస్ని మరి ఖాదర్ బాషా గారు, అలాగే హఫీజ్ ఖాన్ గారు, నేను, అలాగే జిల్లా అధ్యక్షులు వారు, అలాగే ప్రతి ఒక్కళ్ళు మైనార్టీ ప్రెసిడెంట్ ప్రతి ఒక్కళ్ళం కూడా అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ చూసి వస్తాము. ఈ కార్యక్రమము 30వ తారీఖున 2 గంటలకి నమాజ్ తర్వాత మరి ఈ నిరసన కార్యక్రమం ఈ వీక్ దీనికోసం ప్రణాళిక మేము చేస్తాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.